హలో అండి, నమస్తే. Welcome to Vasu Sisters channel. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండితో చల్ల పునుగులు ఈజీగా చేసుకునే విధానాన్ని ఈరోజు చూపించబోతున్నానండి. చూసారు కదా, ఎంత చక్కగా తేలిగ్గా స్నాక్గా చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ టిఫిన్లో కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా మనం చేసుకోవచ్చండి. చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఒక గిన్నెలోకి ఒక కప్పుతో కప్పు పెరుగు తీసుకున్నానండి. ఆ పెరుగుని విస్కర్ సహాయంతో గడ్డలు లేకుండా మనం నీట్గా కలుపుకోవాలి. అలా బాగా ముక్కలు లేకుండా బాగా కలిపెట్టుకున్న తర్వాత కొంచెం నీరు, అంటే ఒక అరకప్పులాగా నీరు వేసానండి. ఆ నీరు వేసి మళ్ళీ బాగా కల కలుపుకోవాలి. మనం పెరుగైనా తీసుకోవచ్చు లేదా మజ్జిగైనా తీసుకోవచ్చు. ఏదైనప్పటికీ బాగా కలుపుకుంటే ఉండలేకుండా బాగుంటుంది. ఇందులో నేను గుండగా తరుక్కున్న కొంచెం ఉల్లిపాయలు, ఇంకా ఒక చెంచాడు జీలకర్ర వేసాను. రుచికి సరిపడా ఉప్పు తీసుకున్నానండి. అలాగే ఇందులోని ఏ ఏ కప్పుతో అయితే నేను పెరుగు తీసుకున్నానో అదే కప్పుతోని గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి ఆ మజ్జిగలో వేసుకొని నీట్గా కలిపెట్టుకోవాలి. చేత్తో కలుపుకుంటే బాగా వస్తుంది. ఇది పక్కన పెట్టేసి చేత్తో నీట్గా నేను చూపిస్తున్న విధంగా ఈ ఈ కలిపేటప్పుడు ఒక మూడు నిమిషాల పాటు మనం ఈ నాలుగు వేలతోని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలండి. అప్పుడే ఏవైతే ఆ పునుగులు గుల్లగా వస్తాయండి. ఇందులోని నేను తిండి సోడా వేసాను, అది ఆ క్లిప్ మిస్ అయింది. ఒక స్పూన్తో ఒక స్పూన్ లాగా వంట సోడా కలిపానండి. ఉప్పు వేసుకునేటప్పుడే వంట సోడా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు నిమిషాల పాటు ఇలా పేడుస్తూ బాగా కలపాలండి. అప్పుడే పునుగులు పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉంటాయండి. ఇలా బాగా కలిపెట్టుకున్న తర్వాత ఇందులోని ఒక రెండు రెండు స్పూన్లు బియ్యం పిండి కలుపుకున్నానండి. పైన క్రిస్పీగా ఉండటాని కోసం కలుపుకున్నాను. మళ్ళీ ఇంకోసారి చేత్తో బాగా ఆ బియ్య పిండి అంతా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఒక స్పూన్ అండ్ హాఫ్ లాగా అలా తీసుకున్నాను ఆయిల్. ఆయిల్ని కూడా మనం బాగా కలిపి పెట్టుకోవాలి. అంతేనండి, మిక్సర్ బాగా కలిపిన ఏదైతే ఉందో మిశ్రమం రెడీ అయింది. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న ముద్దని రాత్రంతా నానబెడతామండి. ఇలా మూత పెట్టి రాత్రంతా నాననివ్వాలి. ఉదయానికి చక్కగా నానుతుంది. ఇది మరుసటి రోజు ఉదయం అండి. చూడండి ఎంత చక్కగా నానిందో పిండి, బాగా పులిసింది, చాలా చక్కగా వచ్చింది. ఒకసారి స్పూన్ పెట్టి మొత్తం శుభ్రంగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకుంటాం. స్టవ్ మీద ఒక కడాయి వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. హైలో పెడితే మాడిపోతాయి, లోపల ఏగకుండా ఉంటాయి. అలాగని సిమ్ చేసామంటే ఆయిల్ పీల్చేస్తాయండి. అందుకనే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. నూనె వేడెక్కిందో లేదో తెలుసుకోవటానికి మొదటగా చిన్న ముద్ద వేసి చూసాను, బాగా వచ్చింది, చక్కగా ఫ్రై అయింది గొండు చిన్నది. ఇప్పుడు ఒకటొకటిగా పునుగులు చక్కగా చేతితో తీసుకొని ఆయిల్లో వేసాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక నీట్గా తిప్పుతూ కలుపుతూ, మర్చిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ మాత్రం. ఇప్పుడు చక్కగా ఏగుతాయండి, లోపల వరకు ఉడుకుతాయి. ఇగోండి చక్కటి మంచి కలర్ వచ్చింది. నేను తీసుకుంటున్నాను పక్కన ప్లేట్లోకి. అంతేనండి. ఇలాగా మిగిలిన పిండి అంతా కూడా అదేవిధంగా చేత్తోని చల్ల పునుగులన్నీ వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో తేలిగ్గా ఎవరైనా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఎంత స్పంజీగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ పక్కని నేను ఉల్లి చట్నీ చేశానండి. మా ఇంట్లో ఉల్లి చట్నీ అంటే చాలా ఇష్టం, అందుకనే కొబ్బరి చట్నీతో కూడా చాలా బాగుంటుంది ఇవి. చాలా టేస్ట్గా ఉందండి.
మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you.